ఇవాళ తెల్లవారుజాము నుంచి హైదరాబాద్ లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. అయితే తెలుగు రాష్ట్రాల్లో ఈ రోజు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ముందుగానే హెచ్చరించింది. ఈ నేపథ్యంలో మహబూబాబాద్, భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. అయితే ఈ నేపథ్యంలో పలు ప్రాంతాల్లో రెడ్, ఎల్లో అలర్ట్ కూడా జారీ చేశారు. ఆ పూర్తి సమాచారం ఇప్పుడు తెలుసుకుందాం.
తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు దంచికొడుతున్నాయి. కొన్ని జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆయా ప్రాంతాల్లో స్కూళ్లకు కూడా సెలవులు ఇచ్చారు. పలు ప్రాంతాల్లో రెడ్ అలర్ట్ కూడా జారీ చేసింది హైదరాబాద్ వాతావరణ కేంద్రం. మహబూబాబాద్, కొత్తగూడెం, ములుగు, భూపాలపల్లి జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయి. మిగతా జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. అటు ఏపీలోను అల్లూరి, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని ఏపీఎస్డీఎంఏ కూడా తెలిపింది. అయితే హైదరాబాద్ లో ఎడతెరిపి లేకుండా రాత్రి నుంచి వర్షం దంచి కొడుతోంది. నిన్న రాత్రి 10 గంటలకు ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూనే ఉంది. అర్ధరాత్రి కొంత తగ్గినా తెల్లవారుజామున నుంచి మళ్లీ దాని తీవ్రత పెరిగింది. రోడ్లపై భారీగా నీళ్లు నిలిచిపోయాయి. ఇదిలా ఉండగా ఈ రోజు నగర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. భారీ వర్షాల నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల్లోని పలు జిల్లాల్లో స్కూళ్లకు కలెక్టర్లు సెలవులు కూడా ప్రకటించారు. ఈ రోజు ఏపీలోని పార్వతీపురం, మన్యం, శ్రీకాకుళం జిల్లాల్లో స్కూళ్లకు సెలవులు ప్రకటించేశారు. తెలంగాణలోని కామారెడ్డి, ఆదిలాబాద్, సిద్దిపేట జిల్లాల్లో స్కూళ్లకు సెలవు ఇచ్చారు. ఇది మద్దూరు, డోంగ్లీ మండలాలకు కూడా సెలవు ప్రకటించారు. కాగా ఈ ప్రాంతాల్లో భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలను అలర్ట్ చేశారు. అవసరమైతేనే వర్షం నేపథ్యంలో స్కూళ్లకు సెలవు ఇవ్వాలని ఇరు రాష్ట్రాల సీఎంలు కూడా ఇప్పటికే కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. అయితే భారీ వర్షం నేపథ్యంలో వరద తీవ్రంగా రావడంతో ప్రకాశం బ్యారేజ్ వద్ద మొదటి ప్రమాదక హెచ్చరిక కూడా జారీ చేశారు. ప్రస్తుతం ఇన్ఫ్లో, అవుట్ఫ్లో 3.25 లక్షల క్యూసెక్కులు ఉండగా అది 5 లక్షల క్యూసెక్కుల వరకు చేరే ఛాన్స్ ఉందన్నారు. ఇక ప్రధానంగా నది పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. వాగులు, వంకలు దాటే ప్రయత్నం చేయకూడదని హెచ్చరించారు. ఇక కర్ణాటకలో కూడా కురుస్తున్న భారీ వర్షాలకు కృష్ణానది ప్రవాహం మరింత పెరుగుతోంది.